కుంభరాశి. ఈ కుంభరాశి వారికి జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి గాను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి నేను మాస రాశి ఫలితాలు చెప్తున్నాను. మళ్ళీ మనకి ఈ యొక్క జూలై ఇరవై తొమ్మిదో తారీఖున శని వక్రించడం జరుగుతోంది. మరి ఇప్పటికే ఏలినాటి శని ప్రభావం ఉంది. ఈ ఏలినాటి శని ప్రభావంలో ఈ శని వక్రించడం వలన మనకి అధికంగా ఇంకా ఏమైనా మమ్మల్ని ఇబ్బంది పెడతాడా లేకపోతే లాభాలు చేస్తాడా అర్థం కాని పరిస్థితుల్లో మకర కుంభ మీన రాశి వాళ్ళు ఉన్నారు. మీరేం భయపడకండి. మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ అని అన్నారు. అందువలన ఆల్రెడీ నెగిటివ్, ఆల్రెడీ మీకు ఏలినాటి శని కాబట్టి మైనస్ అది ఇంటూ ఆ ఏలినాటి శనిలో గురుడు వక్రి శని వక్రించాడు, అది కూడా minus, minus into minus plus అవుతుంది. కాబట్టి శని ఏ రకంగా అయినా సరే మీకు మేలు చేస్తాడే తప్ప నష్టం చేసేటటువంటి సమస్య లేదు. వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో డబ్బులు బాగా సంపాదిస్తారు. పని ఒత్తిడి చాలా ఎక్కువగా ఉంటుంది. చేతి పని వాళ్ళకి పని దొరకడం కష్టం. గవర్నమెంట్ ఉద్యోగస్తులకు పని ఉంటుంది. అలాగే ఏలినాటి శని దోషం వలన ఈ ఉద్యోగం విషయం సంగతి ఎలా ఉన్నప్పటికీ కూడా మనస్సు అంతా కూడా ఉల్లాసంగా ఉత్సాహంగా ఇంతకుముందు ఉన్నట్టుగా మీరు ఉండలేరు. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారికి పనులు అనేటటువంటివి బ్రహ్మాండంగా దొరుకుతాయి. ఆ విధంగా మీరు ఏ అనేక రకమైనటువంటి వ్యాపారాలు చేయండి. కుంభరాశి వాళ్ళు ఎనభై వ్యాపారం జోలికి వెళ్ళకండి. ఎలక్ట్రానిక్ సంబంధమైనటువంటి వ్యాపారాలు, ఎలక్ట్రిక్ పరికరాలు, సెల్ ఫోన్ రిపేరింగ్లు, ఫోన్లు రిపేరింగ్లు, టీవీలు రిపేరింగ్లు ఇలాంటివి పెట్టుకోండి, కుబేర్లు అయిపోతారు. లేదా ఈ యొక్క అష్టమ స్థానంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వల్ల మీకు సూసైడ్ చేసుకోవాలని అనిపిస్తుంది. మీరు మరి డిప్రెషన్లో ఉన్నటువంటి వాళ్ళతో కనుక మాట్లాడి స్నేహాన్ని కనుక పెంచుకున్నట్లయితే ఖచ్చితంగా వాళ్ళు మళ్ళీ మిమ్మల్ని డిప్రెషన్కి పంపిస్తారు. దాని ద్వారా మీరు ఆత్మహత్య చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వ్యాపారంలో చాలా జాగ్రత్తగా చేసుకోండి. వ్యాపారానికి అసలు తిరుగులేదన్నమాట మీరు. ఈ విధంగా కుంభరాశి వాళ్ళు అనేకమైనటువంటి మీకు చిత్ర విచిత్ర సంఘటనలు అన్నీ కూడా మీ కుంభ కుంభరాశి వాళ్ళకే జరుగుతాయి. కాబట్టి ఈ కుంభరాశి వారికి రెమెడీస్ ఏంట్రా అంటే ఈ యొక్క ఏలినాటి శని కానీ జపం చేసుకోవాలి, శని జపం చేసుకోవాలి, శని స్తోత్రాలు చదవాలి, శనికి కిలో పావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మడికి దానం చేయాలి. రైటింగ్ ఈ యొక్క రాతపూర్వకంగా మీరు రాసుకోవాలి బాగా. ఓం శ్రీరామ అనేటటువంటి మహామంత్రాన్ని చక్కగా రాయండి. గాణగాపురం వెళ్ళండి, దత్తాత్రేయ స్వామి వారి దర్శనం చేసుకోండి. అలాగే గురుచరిత్ర పారాయణ చేయండి. దత్తకోటి అని ఉంటుంది, సాయి కోటి లాగా. ఆ దత్తకోటి రాసి మీరు అక్కడ సమర్పించవచ్చు. అక్కడ దగ్గరలో ఉన్నటువంటి అక్కడ ఏ ఏ దత్తాత్రేయ స్వామి వారి యొక్క గుళ్ళైనా ఈ విధంగా కనుక చేస్తే రెమెడీస్ అన్నీ కూడా పోతాయి. ఔదుంబర వృక్షానికి నీళ్ళు పోయండి, సాధన చేసుకోండి. శుభమస్తు.